హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు మీరంతా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒంగోలులో ఉన్న కల్వరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము, వచ్చేసేయండి చూసేద్దాం.
కొంచెం
చేస్తున్నా పని,
ఇక్కడ నుండి కదా నైట్
వీడియోలు దొరక వస్తుంటే
తీసుకుంటున్నారులే.
బండి వేసి వెళ్ళొచ్చా? బండి బయట పెట్టానా?
నడుచుకుంటూ వెళ్ళిపోదాం.
బండి వస్తుంది, బొబ్బలు ఉంది లోపల.
సూపర్గా ఉంది. భలే ఉన్నా మేము ఫోటోలో, నువ్వు క్యాప్ వేసుకొని. కల్వరి టెంపుల్ గార్డెన్ చూడు, ఆన్ చేసే ఉంది. ఇది కల్వరి టెంపుల్, కల్వరి టెంపుల్. నేరుగా వచ్చేసి
అబ్బో గీసుకుంటున్నా
చిన్నగా లోపలికైతే వెళ్తున్నాం మేము. కల్వరి టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. సో నైస్, సూపర్గా ఉంది. ఇటు సైడ్ అంతా గార్డెను,
పక్క కూర్చుంటా.
సైడ్ కూడా గార్డెను, టెంపుల్ అక్కడ ఉంది. షూట్ చేసుకుంటున్నారు. సో నైస్ లుకింగ్ మందిరం, సో నైస్ మందిరం. లోపలికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి వాటర్ అనుకుంటా, చాలా నైస్గా ఉంది. ఇది పైకి వస్తుంది వాటరు ఇందులోంచి. లైట్స్ ఇప్పుడంతా ఆఫ్ చేసేస్తున్నారు. ఇక్కడ కల్వరి టెంపుల్లో మనకి స్వాగతం చెప్తుంది. ఇలా చూడండి, ఇదే లోపలికి ఎంట్రన్స్. ఒంగోలులో కల్వరి టెంపుల్ ఉంది అని తెలుసు, కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది, మాటల్లో చెప్పలేము. మీరు ఖచ్చితంగా ఒంగోలుకి వెళ్ళినప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నా నమ్ముకోకపోయినా ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి టెంపుల్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదేంటంటే బుక్ స్టాలు లోపల. మేమైతే ఇంకా పైకి వెళ్తున్నాము, ఎందుకంటే పైన మందిరం ఉంటుంది, కింద వచ్చేసి కొన్ని రూమ్స్ ఉన్నాయి, అవి తర్వాత చూపిస్తాను. ఫస్ట్ మనము పైన అయితే చూసేద్దాం. ఇది మందిరము. కనీసం ఇక్కడ పీపుల్స్ అయితే ఒక 3000 పీపుల్స్ అయితే ఇక్కడ కూర్చునే అవకాశం అయితే ఉంది. చాలా అంటే చాలా పెద్ద మందిరం. మాటలు అయితే చెప్పడానికి మాటలు రావట్లేదు. అంత డిజైన్ చేసి అంత బ్యూటిఫుల్గా చాలా అంటే చాలా క్రమంగా చాలా పద్ధతిగా మందిరం అయితే నిర్మించారు. ఎవరు కింద కూర్చునే అవసరం లేదు, ఎందుకంటే అన్ని చైర్స్ ఉన్నాయి. ఒక 3000కి పైగా చైర్స్ అయితే నిర్మించున్నాయి. మందిరం అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎలా ఉంటుందా అనుకొని మేము వెళ్ళి చూసే వరకు మాకు తెలియలేదన్నమాట. చూసారా ఎన్ని చైర్స్ ఉన్నాయో, ఎవరు కింద కూర్చోబడలేదు, అందరూ చైర్స్లోనే కూర్చోవాలి. మందిరంలో స్క్రీన్ కూడా చాలా పెద్దదిగా ఉంది, మూవీ స్క్రీన్ లాగా పెద్దదిగా ఉంది. అది స్టేజీ అన్నమాట. చూసారా ఎంత బాగుందో. అక్కడ సతీష్ కుమార్ గారు అక్కడి నుండి మనకి వాక్య పరిచర్య అనేది చేస్తారు. చాలా బాగుంది కదా. క్రమంగా చాలా పద్ధతిగా ఈ మందిరం అనేది నిర్మించారు. నేను కాసేపు ప్రేయర్ కూడా చేసుకున్నాను. చాలా బాగుంది. నెమ్మదిగా నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను, దేవుని మందిరం ఇంత బాగా నిర్మాణంతో జరిగింది అనేసి. ఇక్కడ వచ్చేసి సండే స్కూలు, సండే క్లినిక్ కూడా ఉందన్నమాట, అంటే చిన్నపిల్లల కోసమని. కింద అయితే చాలా రూమ్స్ అంటే చాలా రూమ్స్ ఉన్నాయి. మరి ఆ రూమ్స్ ఏంటో అనేది మనమైతే వెళ్ళి చూడలేదు కాబట్టి తెలీదు. ఇక్కడ వరకు సండే స్కూల్ జరుపుతారు పిల్లల కోసము. చూసారా కింద అనమాట ఇది. మనం పైకి వెళ్ళి మనం ప్రేయర్ జరిగేది చూసాము. కింద వచ్చేసి సండే స్కూల్ ఇక్కడ జరుగుతుంది. ఇంకా అట్లా ముందు సైడ్ కూడా చాలా రూమ్స్ ఉన్నాయి. మిగతా రూమ్స్ అన్నీ మేమైతే చూడలేదులే కానీ బుక్ స్టాల్కి అయితే వచ్చేసాము. మనకి ఎన్ని రకాల photo frames, books, key chains అన్నీ మనకి దేవునికి సంబంధించినవే ఇక్కడ దొరుకుతాయి. బుక్ స్టాల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్ని రకాల బుక్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. బైబిల్స్తో సహా ఉన్నాయన్నమాట. బుక్స్ వచ్చేసి మనకి సాంగ్స్ బుక్స్ కానీ, వాగ్దానాల బుక్స్ కానీ, లేదంటే వాక్యాల బుక్స్ కానీ ప్రతి ఒక్కటి అనమాట ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి కొనుక్కోవడానికి. వాక్యంతో డిజైన్ చేసిన వాల్ క్లాక్లు అయితే మనకి ఇక్కడ number of the full colourful wall క్లాక్లు అయితే దొరుకుతాయి. ఇది రిసెప్షన్ రూమ్స్ అన్నమాట. మేమైతే ఇక్కడ బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, please subscribe చేసుకోండి. Thank you for watching my video. మీరు వెళ్ళి చూసేయండి. బాయ్.